సీరియల్ నటి తేజు కరుణాకర్. తేజు కరుణాకర్ ఎవరో ఎవరికీ తెలియకపోయినప్పటికీ రీసెంట్గానే స్టార్ మాలో సక్సెస్ఫుల్గా ఎండ్ అయిన సీరియల్ ఊర్వశివో రాక్షసివో. అయితే ఊర్వశివో రాక్షసివో సీరియల్లో పవిత్ర క్యారెక్టర్లో మనల్ని ఎంతో బాగా అలరించిందనే చెప్పాలి. ఈ సీరియల్ కొద్ది రోజులే వచ్చినప్పటికీ మంచి కథనంతో రావడంతో ఎంతోమంది ప్రేక్షక అభిమానాన్ని దక్కించుకుంది ఈ సీరియల్. అయితే తెలుగులో ఒక సీరియల్లే చేసినప్పటికీ పవిత్ర క్యారెక్టర్లో ఆమె ఎంతోమంది ప్రేక్షక అభిమానాన్ని దక్కించుకుందనే చెప్పాలి. అయితే తేజు కరుణాకర్ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా తన కెరీర్ని మొదలుపెట్టి ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఆమె యాక్టింగ్ కెరీర్ని మొదలుపెట్టింది. కన్నడలోని కొన్ని సీరియల్స్లో చేస్తుండగా ఆమెకు ఊర్వశివో రాక్షసివో అవకాశం రావడంతో తెలుగులో ఆమె పవిత్ర క్యారెక్టర్లో నటించింది. అయితే రీసెంట్గానే ఈ సీరియల్ ఎండ్ అయింది. అయితే తేజు కరుణాకర్ బెంగళూరుకు చెందిన అరుణ్ తేజ్ అనే వ్యక్తిని అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకున్నారు రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో. ఆ పెళ్లి ఫొటోస్ని తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. అరుణ్ తేజ్ ఒక స్పోర్ట్స్ మ్యాన్. వీరిద్దరు గత కొన్ని సంవత్సరాలుగా ప్రేమలో ఉండి పెద్దలను ఒప్పించి అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకున్నారు ఈ జంట. ఎంతో చూడముచ్చటగా ఉన్న ఈ జంటకి ఇప్పుడు ఆమె పెళ్లి ఫొటోస్ షేర్ చేయగానే తెలుగు ప్రేక్షకులంతా ఆమెకు విషెస్ని మరియు కంగ్రాచులేషన్స్ని తెలియజేస్తున్నారు. పెళ్లి తర్వాత తన భర్తతో కలిసి కర్ణాటకలోని కొన్ని ఫేమస్ టెంపుల్స్ని కూడా సందర్శించి ఆ ఫొటోస్ని తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తుంది. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్.